హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగున్నాను. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు హ్యాపీ ఉగాది అండ్ ఈద్ ముబారక్ అండి. ఓకేనండి, గల్ఫ్లో అయితే ఈ విధంగా రైస్ బ్యాగులు అయితే పంచుతున్నారండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ రైస్ కూడా ఇండియన్ బాస్మతి రైస్ అండి. ఈ రైస్ బ్యాగులు అయితే ఇంటింటికి పంచుతున్నారండి. రైస్ బ్యాగు, ఖర్జూర పండ్ల ప్యాకెట్, వాటరు, మజ్జిగ, ఈ విధంగా అయితే ఈ రంజాన్ పండుగకు గల్ఫ్లో అందరికీ పంచుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఈ రైస్ మన ఇండియా బాస్మతి రైస్ అండి. మన ఇండియా నేమ్ చూడగానే చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది కదండి గల్ఫ్లో. చూడండి ఫ్రెండ్స్, ఇవి రెండు కిలోలండి ఈ రైస్ బ్యాగు. ఈ విధంగా బట్టలు కూడా పంచుతున్నారండి ఇంటింటికి. మా ఇంట్లో ముసలామె కూడా ఈ విధంగా పెట్టుకొని అందరికీ పంచుతుంది. ఈరోజు ఐదు కోళ్ళు వేసి అన్నం చేసి అన్నం కూడా ఇంటింటికి పంచిపెట్టిందండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఐదు కోళ్ళు అయితే నీట్గా క్లీన్ చేసి ఉప్పు పసుపుతో పట్టించి పెట్టానండి ఐదు కోళ్ళను. తర్వాత కొద్దిసేపు తర్వాత ఈ కోళ్ళని బాగా నీట్గా క్లీన్ చేసి మళ్ళీ ఒకసారి కడిగి తర్వాత మసాలా పట్టించి కాలుస్తారండి. ఓకేనండి, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much. నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఐదు కోళ్ళండి. ఐదు కోళ్ళను బాగా కాల్చి రైస్ ఇది ఇంటింటికి పంచిపెట్టిందండి. ఆ కోళ్ళకు పట్టించడానికి మసాలా అండి ఇది. అల్లము, తెల్లగడ్డలు, జీలకర్ర, చెక్క, లవంగాలు, నల్ల జీలకర్ర అది అన్నీ వేసి ఈ విధంగా ఉడికించిందండి. ఈ కోళ్ళన్నిటికీ లోపల పైన అంతా బాగా పట్టించి ఉడికి కాలుస్తారండి. రైస్ చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద అండాకు చేశానండి అందరికీ పంచిపెట్టాలని. ఇప్పుడే సగం అయితే అందరికీ పెట్టేసింది. అన్నం పైన ఎర్రగడ్డ ఎర్రగడ్డలు, ఉల్లగడ్డలు, క్యారెట్ అన్నీ సన్నగా కట్ చేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసి వేసానండి.
చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద అండానో. ఇవైతే కోళ్ళండి. ఈ విధంగా అల్యూమినియం పేపర్లో ఒక్కొక్క కోడిని ఒక్కొక్క పేపర్లో చుట్టు పెట్టి ఈ విధంగా అయితే కాలుస్తారండి. బాగుంటాయి కాల్చిన కోడి. చూడండి ఫ్రెండ్స్, చాలా మెత్తగా అయిపోతుంది. మనం ఇలా లాగితేనే వచ్చేస్తుందండి, అంతలా కాలింది. ఎర్రగడ్డలు ఉల్లగడ్డలు అందులో వేసి కాల్చారండి మెత్తగా. ఓకేనండి, thank you అండి. Thank you so much for watching my video. మరొకసారి గల్ఫ్లో ఉంటున్న ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులకి హ్యాపీ ఉగాది అండ్ ఈద్ ముబారక్ అండి. ఓకేనండి, thank you అండి. Thank you so much for watching my video. Okay, bye.